పెద్దపల్లి ఆర్‌టీఓ కార్యాలయంలో ఏసీబీ ఆకస్మిక తనిఖీలు, లెక్కల్లో చూపని అరవై వేల నాలుగు వందల యాభై నగదు స్వాధీనం. పెద్దపల్లి ప్రాంతీయ రవాణా కార్యాలయం ఆర్టీఓలో అవినీతి ఫిర్యాదుల నేపథ్యంలో అవినీతి నిరోధక శాఖ ఏసీబీ ఆకస్మిక తనిఖీలు నిర్వహించింది. కరీంనగర్ ఏసీబీ డీఎస్పీ కె విజయ్ కుమార్ విలేకరులతో మాట్లాడుతూ, లైసెన్సులు జారీ చేయడంలో, పాత వాహనాలను పునరుద్ధరించడంలో, కొత్త వాహనాలను నమోదు చేయడంలో ఏజెంట్ల ద్వారా అవినీతి జరుగుతోందని ఫిర్యాదులు అందాయని తెలిపారు. ఆకస్మిక తనిఖీల్లో భాగంగా ఆర్టీఓ కార్యాలయంలో లెక్కల్లో చూపని అరవై వేల నాలుగు వందల యాభై నగదును ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఇది రాష్ట్రవ్యాప్తంగా ఆర్టీఓ కార్యాలయాల్లో జరుగుతున్న తనిఖీల్లో భాగమని డీఎస్పీ వెల్లడించారు. ప్రస్తుతం స్వాధీనం చేసుకున్న నగదుకు సంబంధించి దర్యాప్తు జరుగుతోందని, ప్రతి వ్యక్తి నుండి ఎంత మొత్తం వసూలు చేశారు, అధికంగా ఉన్న నగదుకు లెక్కలు ఎలా ఉన్నాయో తెలుసుకునే పనిలో ఉన్నామని విజయ్ కుమార్ స్పష్టం చేశారు. అయితే ఈ తనిఖీలకు సంబంధించి ఇప్పటివరకు ఎవరినీ అరెస్టు చేయలేదని లేదా ఏజెంట్లు, అధికారులపై ఎలాంటి కేసులు నమోదు చేయలేదని ఆయన పేర్కొన్నారు. తనిఖీల్లో లభించిన ఆధారాల ఆధారంగా ఉన్నతాధికారులకు నివేదిక సమర్పిస్తామని డీఎస్పీ తెలిపారు.
Okay sir.
నేను Vijay Kumar, D S P, Karimnagar A C B anti corruption bureau.
అది కనబడతలేదు.
మాకు పెద్దపల్లి ఆర్టీఓ ఆఫీస్ నుంచి మా కంప్లైంట్స్ వస్తున్నాయి. మా కరప్షన్ నడుస్తుంది, లైసెన్స్ ఇవ్వడానికి, న్యూ వెహికల్స్ రెన్యువల్ చేయడానికి, పాత వెహికల్స్ న్యూ వెహికల్ రిజిస్ట్రేషన్స్, పాత వెహికల్స్ రెన్యువల్స్, వాటి మీద లై లైసెన్స్ ఇవ్వడానికి కానీ దేనికైనా కానీ ఏజెంట్స్ ద్వారా కరప్షన్ ప్రాసెస్ నడుస్తుంది అనేసి కంప్లైంట్స్ ఉండటం వల్ల సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది ఈరోజు. మా ఈరోజు చెక్ చేస్తే మనకి ఎంబీఐ గారు, ఆర్టీఓ గారు, ఎంబీఐస్, ఇద్దరు ఎంబీఐస్, ఏఎంబీఐ గారు అండ్ మొత్తం total twelve staff, that includes office staff and constables, home guards కూడా ఉన్నారు. వీళ్ళందరినీ చెక్ చేశాము. ఇంకా ఆరుగురు ఏజెంట్స్, ఇద్దరు డ్రైవర్స్, వాళ్ళని కూడా కస్టడీలో తీసుకొని వెరిఫై చేస్తున్నాము. మనకి వీళ్ళందరి దగ్గర నుంచి గాను ఇప్పుడు ఇప్పటికి టోటల్గా sixty thousand four hundred and fifty rupees, అరవై వేల నాలుగు వందల యాభై రూపాయలు అన్అకౌంటబుల్ క్యాష్ ఒకటి లభించింది.
కిందికి నైంటీ nine కిందికి
దీని మీద మేము దర్యాప్తు చేస్తున్నాము. ఇదంతా కూడా మొత్తం స్టేట్ వైడ్గా ఆర్టీఏ ఆఫీసర్స్ మీద సర్ప్రైజ్ చెక్స్ అవుతున్నాయి. దాంట్లో భాగంగా మన Karimnagar anti corruption bureau range వాళ్ళు ఈరోజు పెద్దపల్లిలో చేయడం జరిగింది.
ఏమైనా వెహికల్స్ ఇట్లా తీసుకున్నా?
వెహికల్స్ ఏం సీజ్ చేయలేదండి, వెహికల్స్ ఏం లేవు మనకి. ఇంకా విచారిస్తున్నాము దీని మీద. దీన్ని బట్టి మనం మేము టోటల్
అంటే ఇప్పుడు ఏజెంట్ల మీద ఏమైనా కేసు అయిందా సార్ ఏమన్నా?
ఏజెంట్ల మీద ఎవరి మీద కేసు ఏం కాలేదండి.
సార్ సార్ అంటే ఇప్పుడు ఎంఈఐ మీద ఏమైనా ఎవరి మీద?
ఎంవీఐ డిటిఓలో ఇట్లా ఏమైనా అయిందా సార్?
ఎవరి మీద అధికారుల మీద కూడా కేసు మేము బుక్ చేయమండి.
సార్.
మేము దీంట్లో వచ్చింది అన్ అకౌంటబుల్ క్యాష్ ఇంత వచ్చింది, ఎవరెవరి దగ్గర ఎంతెంత రికవరీ అయింది, అసలు ఏంటి వీళ్ళది, వాళ్ళ దగ్గర ఉన్న పైసలకి అకౌంటబిలిటీ ఏ విధంగా చూపిస్తారు? వాళ్ళది క్యాష్ రిజిస్టర్స్ ఉంటాయి కదా, రాగానే ఫస్ట్ క్యాష్ రిజిస్టరు, తర్వాత వెళ్ళేటప్పుడు వాళ్ళు జేబులో ఎన్ని పైసలు పెట్టుకున్నారు, అట్లా ఎక్సెస్ అమౌంట్స్ ఏమున్నాయి వాటిని మేము చెక్ చేసుకొని దాన్ని మేము హయ్యర్ అఫీషియల్స్కి మేము ఒక రిపోర్ట్ పెడతాం. దీన్ని దీంట్లో అరెస్టులు కానీ ఫర్దర్గా మేమేమి యాక్షన్స్ ఉండవు.
సార్, ఇప్పుడు ఎట్లా సార్, ఏజెంట్ల ద్వారా డబ్బులు తీసుకున్న విషయంలో ఏమన్నా లోపాలు?
ఏజెంట్ల ద్వారా డబ్బులు అంటే ఇంతవరకు ఏం ఇంకా వాళ్ళు వెరిఫై చేస్తున్నామని, ఏమన్నా అవుతే మేము దాని మీద రిపోర్ట్ పెడతాం.
ఏజెంట్ల సిస్టమ్ అవసరమా సార్?
అంటే ఇప్పుడు ఆఫీసర్ల దగ్గర దొరికినాయా సార్ డబ్బులు, ఏజెంట్ల దగ్గర దొరికినాయా
ఇప్పుడు అందరి దగ్గర కలిపి ఉంటుందండి. మొత్తం టోటల్గా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క అమౌంట్ ఉంటుంది. మినిమం అమౌంట్స్ మినిమం అమౌంట్స్ అన్ని ఇంత ఉంటాయి. ఆ అమౌంట్స్ ఏమున్నాయి చూసి ఎవరెవరి దగ్గర ఎంత దొరికినాయి, అసలు ఎంత ఉండాలి, వాళ్ళ రిజిస్టర్స్ ఎంత ఉన్నాయి, ఎంత ఉన్నాయి, ఎంత వాళ్ళ దగ్గర ఉన్నాయి, అవి అంటే ఎక్సెస్ అమౌంటే కదా.
సార్?
అసలు బుక్ల కంటే జోబులో పైసలు లేకపోతే అది ఎక్సెస్ అమౌంట్ కిందకి వస్తుంది. దాన్ని బట్టి దాన్ని అడుగుతాం మేము, అసలు ఈ ఎక్సెస్ అమౌంట్ మీ దగ్గర ఎందుకు ఉంది, ఎలా వచ్చింది, అది చూసి దాని మీద మేము రిపోర్ట్ పెడతాం.
సార్, ఏజెంట్ల ద్వారా వచ్చిన ఫోన్ చేస్తలేరని ఆరోపణలు ఉన్నాయి సార్.
అది
ఈ విషయంలో ఏమన్నా?
దాంట్లో ఏం లేదండి, ఏ ఏజెంట్లైనా ఎవరైనా సచ్చినట్టు చేయాల్సిందే, ఎవరి వరకు వాళ్ళు చేయాలి. మనోళ్ళు ఏజెంట్ల ద్వారా వెళ్తున్నారు కాబట్టి వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటున్నారు.
ఇప్పుడు మీరు ఏజే ఏజెంట్లు మీరు ఆఫీసు ప్రీమియం సార్ పరి పరిధిలో దొరికినాయా లేకపోతే బయట దొరికినాయా సార్?
మనం వెళ్ళకుండా ఉంటే బెటర్ కదా. ఏజెంట్లను మేమేం చేయలేమండి. ఏజెంట్లని ఇప్పుడు బయట it is వాళ్ళ ప్రైవేట్ ఆఫీసు, మనం ఏజెంట్ల మీద మేమేం చేస్తాం వాళ్ళని?
కాదు సార్, ఇప్పుడు అంటే మీ కార్యాలయంలోకి వచ్చిరా సార్ వాళ్ళు, బయటనే మీరు అదుపులోకి తీసుకున్నారా?
బయటలో బయట తీసుకున్నాము. అసలు ఈ బయట నుంచే కదా ఇక్కడ ఏజెంట్ సోర్స్ ఎట్లా నడుస్తుంది, అసలు ఏ విధంగా మన కంప్లైంట్ ఏజెంట్ల ద్వారా వీళ్ళు తీసుకుంటున్నారని కంప్లైంట్స్ ఇచ్చారు. దాని మీద ఎట్లా వస్తుందని చూస్తాం.
Okay sir.